హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పనీర్ టిక్కా. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, లిటిల్ బిట్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. ఆ తర్వాత హాఫ్ లెమన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత one tablespoon salt. Salt add చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మిశ్రమం అంతా పన్నీర్ పీసెస్ కి క్యాప్సికమ్ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ స్టిక్స్ కి ఒకదాని తర్వాత ఒకటి గుచ్చుకోవడమే. ఒకదానికొకటి గ్యాప్ ఉండేటట్లు గుచ్చుకోవాలి. ఈ విధంగా స్టిక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ స్టిక్స్ ని ఆ ప్యాన్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా ఆ స్టిక్స్ ని పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ పన్నీర్ టిక్కాని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకుని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. పనీర్ టిక్కా స్టిక్స్ లేకపోయినా ప్యాన్ మీద పెట్టుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో పనీర్ టిక్కా ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.